హైదరాబాద్లో IICT వివిధ విభాగాల్లో సైంటిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ IICT Hyderabad Recruitment రెండు వేల ఇరవై నాలుగు. హైదరాబాద్లోని Indian Institute of Chemical Technology I I C T వివిధ విభాగాల్లో ముప్పై ఒక్క సైంటిస్ట్ పోస్టుల భర్తీకి అద్భుతమైన ఉద్యోగ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ప్రఖ్యాత పరిశోధనా సంస్థలో చేరి ఆకట్టుకునే నెలవారీ జీతం ఒకటి లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు సంపాదించడానికి అర్హత కలిగిన వ్యక్తులకు ఇది ఒక సువర్ణావకాశం. దరఖాస్తు చేయడానికి కీలక వివరాలు మరియు దశలు ఇక్కడ ఉన్నాయి. I I C T Hyderabad Recruitment twenty twenty four. ఒకటి ఖాళీల సంఖ్య. రిక్రూట్మెంట్ డ్రైవ్ కింది ఫీల్డ్లలో ముప్పై ఒక్క సైంటిస్ట్ పోస్టులను పూరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఆగ్రో కెమిస్ట్రీ, అకర్బన రసాయన శాస్త్రం, సైన్స్ అండ్ టెక్నాలజీ, సేంద్రియ పూత, పాలిమర్లు, రసాయన జీవశాస్త్రం, డిజైన్ ఇంజనీరింగ్. ఈ పోస్టులు కాంట్రాక్టు ప్రాతిపదికన ఉంటాయి మరియు అత్యాధునిక పరిశోధన ప్రాజెక్టులలో పనిచేసే అవకాశాన్ని అందిస్తాయి. రెండు అర్హత ప్రమాణాలు. ఈ పోస్టులకు దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు తప్పనిసరిగా ఈ క్రింది అవసరాలను తీర్చాలి. విద్యార్హత: దరఖాస్తుదారులు సంబంధిత విభాగాల్లో మీ ఎంటెక్ లేదా పిహెచ్డి పూర్తి చేసి ఉండాలి. పని అనుభవం: అధికారిక నోటిఫికేషన్లోని వివరాల ప్రకారం పేర్కొన్న ఫీల్డ్లో సంబంధిత పని అనుభవం తప్పనిసరి. వయోపరిమితి: అభ్యర్థులు ముప్పై రెండు ఏళ్ల లోపు ఉండాలి. మూడు జీతం వివరాలు. ఎంపికైన అభ్యర్థులు నెలకు ఒకటి లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు అందమైన జీతం అందుకుంటారు. ఇది పోటీతత్వ వేతనం కోసం చూస్తున్న నిపుణులకు ఆకర్షణీయమైన అవకాశంగా మారుతుంది. నాలుగు ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ క్రింది దశలను కలిగి ఉంటుంది. షార్ట్ లిస్టింగ్: అకడమిక్ అర్హతలు మరియు అనుభవం ఆధారంగా. ఇంటర్వ్యూ: షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులు చివరి ఇంటర్వ్యూకి ఆహ్వానించబడతారు. ఐదు దరఖాస్తు రుసుము. దరఖాస్తుదారులు ఐదు వందల రూపాయలు దరఖాస్తు రుసుమును చెల్లించాలి. అధికారిక చెల్లింపు లింక్ ద్వారా ఆన్లైన్లో సమర్పించవచ్చు. ఎలా దరఖాస్తు చేయాలి? దశల వారీ దరఖాస్తు ప్రక్రియ. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. IICT Hyderabad recruitment పోర్టల్కి వెళ్ళండి. పూర్తి ఆన్లైన్ రిజిస్ట్రేషన్.
విద్యార్హతలు, అనుభవం మరియు వ్యక్తిగత సమాచారంతో సహా అవసరమైన వివరాలను పూరించండి. దరఖాస్తు రుసుము చెల్లించండి. ఫీజు చెల్లించడానికి అధికారిక చెల్లింపు లింక్ని ఉపయోగించండి. దరఖాస్తును సమర్పించండి. దరఖాస్తును సమర్పించే ముందు అన్ని వివరాలు ఖచ్చితంగా ఉన్నాయని నిర్ధారించుకోండి. గమనిక: ఆఫ్లైన్ దరఖాస్తులు అంగీకరించబడవు. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు ఉద్యోగ నోటిఫికేషన్. ఐఐసిటితో పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు టీచింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో వివిధ విభాగాల్లో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఉన్నాయి. ఖాళీ మరియు విభాగాలు. మొత్తం ఖాళీలు నలభై రెండు బ్యాక్లాగ్ స్థానాలు. రిక్రూట్మెంట్ ఫీల్డ్స్: సైన్స్, సామాజిక శాస్త్రాలు, కళలు, మేనేజ్మెంట్ స్టడీస్, మానవీయ శాస్త్రాలు, ఆర్థిక శాస్త్రం. అర్హత ప్రమాణాలు. దరఖాస్తుదారులు ప్రతి స్థానానికి అధికారిక నోటిఫికేషన్లో పేర్కొన్న అర్హతలు మరియు అనుభవ అవసరాలకు అనుగుణంగా ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ. ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు రుసుము ఒక వెయ్యి రూపాయలు. ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. HCU teaching recruitment. దరఖాస్తు యొక్క ప్రయోజనాలు. IICT హైదరాబాద్ ప్రతిష్టాత్మక పరిశోధనా సంస్థలో పనిచేసే అవకాశం. నెలకు ఒకటి మూడు లక్షల కంటే ఎక్కువ పోటీ జీతం. అధునాతన శాస్త్రీయ రంగాలలో పనిచేయండి. అర్థవంతమైన పరిశోధన మరియు ఆవిష్కరణలకు దోహదపడుతుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భారతదేశంలోని ప్రముఖ విద్యా సంస్థలలో ఒకదానిలో చేరండి. విభిన్న రంగాలలో బోధించే మరియు మార్గదర్శకత్వం చేసే అవకాశం. రివార్డింగ్ కెరీర్ మార్గంతో అకాడమియాలో స్థానం పొందండి. తుది ఆలోచనలు. IICT హైదరాబాద్ మరియు హెచ్సియు రెండూ తమ తమ రంగాల్లోని నిపుణులకు అత్యుత్తమ అవకాశాలను అందిస్తున్నాయి. IICT అద్భుతమైన జీతాలతో పరిశోధన పాత్రలపై దృష్టి సారిస్తుండగా, హెచ్సియు బోధన మరియు విద్యారంగం పట్ల మక్కువ ఉన్నవారికి ఒక వేదికను అందిస్తుంది. అర్హతగల అభ్యర్థులు అవసరాలను జాగ్రత్తగా సమీక్షించి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గడువు కంటే ముందే వారు దరఖాస్తు చేసుకున్నారని నిర్ధారించుకోండి.
భారతదేశ విద్య మరియు పరిశోధన రంగాలలో పెరుగుతున్న అవకాశాలకు ఈ నోటిఫికేషన్లు నిదర్శనం. మీరు పరిశోధకుడైనా లేదా విద్యావేత్త అయినా, మీ కెరీర్లో ముందుకు సాగుతున్నప్పుడు దేశాభివృద్ధికి దోహదపడే ఈ అవకాశాలను కోల్పోకండి.